అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ సెవెంటీ నైన్. ఆద్వికు అన్విక బయటకు వచ్చి చూసేసరికి సోఫాలో కోపంగా కూర్చుని ఉన్న భాస్కర్ గారిని చూసి షాక్ అవుతారు. ఎదురుగా మయూర్ గారు చేతిలో పట్టుబట్టలు పట్టుకుని రెడీగా ఉంటారు. వీళ్ళు రాగానే ఆవిడ అన్విక దగ్గరకు వెళ్ళి, అన్వి వెళ్ళి చీర కట్టుకునిరా అని, ఆది నువ్వు కూడా వెళ్ళి బట్టలు వేసుకునిరా అని చెప్తారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్య అంటాడు ఆద్విక్. తర్వాత చెప్తాను, ముందెళ్ళి త్వరగా రెడీ అయ్యి రండి అని పంపిస్తారు మయూర్ గారు. అన్విక చీర కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటే ఆద్విక్ తనను చూసి బయటకు వెళ్ళి రమణను పిలిచి అన్వికకి హెల్ప్ చేయమని చెప్పి పంపిస్తాడు. రమ అన్వికను రెడీ చేసి వచ్చి, అక్క అక్క రెడీ బావా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆద్విక్ లోపలికి వెళ్ళి అన్వికని పట్టుచీరలో చూసి, చాలా అంటే చాలా అందంగా ఉన్నావు బంగారం, నా దిష్టే తగిలేలా ఉందా అని నుదుటి మీద ముద్దు పెట్టుకుని తను రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఇద్దరూ రెడీ అయ్యి బయటకు రాగానే మయూర్ గారు ఇద్దరినీ తీసుకుని గుడికి వెళ్ళి పూజ చేయించి మళ్ళీ ఇంటికి వస్తారు. అన్వికని ఆద్వికని సోఫాలో కూర్చోబెట్టి, మీకు పెళ్ళయ్యే సంవత్సరం అవుతున్నా మీ మధ్య భార్యాభర్తల బంధం అనేది ముడిపడలేదు అని నాకు తెలుసు. మీ మధ్య వచ్చే చిన్న చిన్న గొడవలు పెద్దవి కాకూడదు అంటే మీరు ఒకరి మీద ఒకరు ఉన్న ప్రేమను పంచుకుని మీ మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేసుకుంటే మీ బంధం మరింత బలపడుతుంది. తర్వాత అన్వి ఇలా భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా చెప్పాలంటే తన భర్త కోసం ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకునే ధైర్యం వస్తుంది. అందుకే నేను ఈరోజు మీ ఫస్ట్ నైట్ అరేంజ్ చేశాను. నా కూతురు సంతోషం కోరుకునే అమ్మగా నేను పడే ఆరాటం మీ బాధ మీకు అర్థమైతే నా మాట కాదు అనకండి అనేసి టిఫిన్ రెడీ చేయడానికి వెళ్తారు. ఆద్విక్ అన్విక వైపు చూస్తుంటే అన్విక ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది. ఆద్విక్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో రమ వచ్చి, బావా టిఫిన్ రెడీ, అమ్మ రమ్మంటుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆద్విక్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అన్విక పక్కన కూర్చుని తనకి తినిపించాలి అనుకుని తన నోటి ముందర చేయి పెట్టేసి పెట్టేసరికి నేను తిన్నానాది, రమ తినిపించింది అనేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. మయూరి గారు ఆద్విక్తో, దానికి ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం పోలేదా అది అది వాళ్ళ నాన్న గురించి ఆలోచించి వద్దు అనకుండా నువ్వే దాన్ని ఒప్పించి నీ దారిలో తెచ్చుకో అది అని చెప్తారు. ఆద్విక్ తినేసి తను కూడా రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకుని ఉన్న అన్విక దగ్గరకు వెళ్ళి తనకి ట్యాబ్లెట్ ఇస్తూ, అన్వి నాకు కొంచెం బయట పనుంది, నేను వెళ్తున్నాను, ఈవినింగ్ వస్తాను బంగారం అంటాడు. సరే అది, నాకు కూడా బోర్ కొడుతుంది, ఒక్కదాన్ని ఇంట్లో ఉండే కంటే నేను కూడా ఆఫీస్కి వెళ్తాను అంటుంది అన్విక. చెయ్యి నొప్పి పెట్టుకుని ఎలా వెళ్తావు అన్వి, అందుకే నువ్వు రెస్ట్ తీసుకో, అంత బోరింగ్గా ఉంటే రమ ఉంది కదా నీకు కంపెనీ ఇవ్వడానికి, తనని పిలువు, అంతేకాని నువ్వు వెళ్ళడానికి నేను మాత్రం ఒప్పుకోను అంటాడు సీరియస్గా.
అన్విక బుంగమూతి పెట్టి సరే అంటుంది. ఆద్విక్ చిన్నగా నవ్వి అన్విక బుగ్గ మీద ముద్దు పెట్టి, కుదిరితే మధ్యాహ్నంకే వచ్చేసి నిన్ను షాపింగ్ తీసుకెళ్తా ఓకేనా అనగానే అన్విక ఎగ్జైట్ అవుతూ నిజంగానా అది అంటుంది. ఆద్విక్ నవ్వి, నీకు షాపింగ్ అంటే ఎందుకే ఇంత పిచ్చి, ఎప్పుడు చూసినా షాపింగ్లోనే సగం టైం గడిపేస్తావు అంటాడు. అన్విక మూతి తిప్పుతూ, మీకంటే వెరైటీస్ తక్కువ, ట్రెండ్ కూడా ఏం పెద్దగా ఉండదు, కానీ మాకు ఎన్ని వెరైటీసు, ఎన్ని కలర్సు, ఎన్ని మోడల్స్ అంటూ ఉంటే ఆద్విక్ దండం పెడుతూ ఆపేయి ఇంకా ఆపేయి, రెడీగా ఉండు త్వరగా వచ్చేస్తా అనేసి వెళ్ళిపోతాడు. మన్వితకి మార్నింగ్ మెలకు వచ్చి లేచి చూసేసరికి ఎదురుగా దేవిక గారు, అనసూయ గారు, వేదు కనిపిస్తారు. మన్వి నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు అని అడుగుతాడు వేదు. దేవిక గారు కొంచెం సీరియస్గా, ఏంటి మన్వి ఇది, అసలు ఇలా బయట పడుకోవాల్సిన అవసరం ఏంటి, అది కూడా ఒక్కదానివే, ఈ ఇంట్లో ఉండడం నీకు అంత ఇబ్బందిగా అనిపిస్తే మీ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు మీ అమ్మ వాళ్ళ దగ్గరే ఉండు, ఆ తర్వాత చిన్న నువ్వు వేరు అనే లోపే అనసూయ గారు కొంచెం కోపంగా, దేవి నువ్వు కాస్త ఊరుకో, ఎందుకే నీకు అంత కోపం, అసలు ఏమైందో అమ్మాయికి, ఏమైనా సమస్య అనేది కనుక్కోవాలి కదా అనగానే దేవిక గారు కామ్ అయిపోతారు. అనసూయ గారు నువ్వు చెప్పు మన్వి, అసలు ఎందుకు ఇక్కడ పడుకున్నావు అని అడుగుతారు. మన్మిత వేదు వైపు కోపంగా చూస్తూ, అది నైట్ నిద్ర పట్టలేదమ్మమ్మ, అందుకని చల్లగాలికి బయటకు వచ్చా, ఒక గంట తర్వాత లోపలికి వెళ్దామని చూస్తే డోర్ లాక్ చేసి ఉంది, అప్పటికే టైం పన్నెండు అయ్యింది, అందరూ మంచి నిద్రలో ఉంటారు, లేపడం ఎందుకని ఇక్కడే ఉన్నాను అని చెప్తుంది. మమ్మల్ని లేపి ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నావు, మరి నువ్వు ప్రేమించి తొందరపెట్టి మరీ పెళ్లి చేసుకున్న చిన్నానైనా లేపొచ్చుగా అంటారు దేవిక గారు. దేవి నువ్వు లోపలికి వెళ్ళి టిఫిన్ సంగతి చూడు అనగానే దేవిక గారు సరే అత్తయ్య అని లోపలికి వెళ్ళిపోతారు. అనసూయ గారు మన్విత వైపు తిరిగి, కొడుకుల పెళ్ళిళ్ళు చాలా గ్రాండ్గా చేసి అందరికీ నా కోడళ్ళు అని చూపించుకోవాలని దాని ఆరాటం. మీ పెళ్లి వంకతో అయినా దాని పుట్టింటి వాళ్ళని పిలిచి అందరికీ దగ్గరవ్వాలని దాని కోరిక. కానీ ఇద్దరు అన్నదమ్ముళ్ళు దాని కోరికని తీరనివ్వలేదు, అందుకే దాని కోపం. కానీ మనసు మాత్రం చాలా మంచిది, కోడళ్ళైనా కూతురైనా ఒకటే అనే ఆలోచన ధోరణి ఉన్నది. కాకపోతే ఆ కోపం దాన్ని కనిపించకుండా చేస్తుంది అంతే. పేరుకు కోడలే అయినా ఈ ఇంటికి వచ్చింది మొదలు నన్ను అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంది. దేవి మీద మీ మామయ్య మీద కోపంతో వాళ్ళ పుట్టింటి వాళ్ళు మన ఇంటికి రారు, అయినా అది ఎప్పుడు ఎక్కువ ఎక్కడ ఎక్కువ బాధపడలేదు. కానీ నాకో మీ తాతగారికో బాగోలేదు అంటే ఇంట్లో అందరినీ పిలిచి హడావుడి చేస్తుందని. ఏ ఆడపిల్లకైనా అత్తింటి వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా పుట్టింటి వాళ్ళ మీద ప్రేమ లేకుండా ఉండదు కదా. అందుకే వాళ్ళ పెద్దన్నయ్య కూతురు అయిన తన మేనకోడల్ని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది. కానీ శివు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి కూడా దేవి చూడలేదు, అందుకే తనకి బాధ. ఆ తర్వాత అని వేదు చెవులు పట్టుకుని ఈ బడవ కూడా నిన్ను ప్రేమించి రెండు రోజుల్లో పెళ్ళి అయిపోవాలని చెప్పేసరికి దేవి బాధ కాస్త కోపంగా మారింది. కొన్ని రోజులు పోతే అదే నా కోడలు బంగారం అని నిన్ను కన్నతల్లా చూసుకుంటుంది, నువ్వేం కంగారు పడకు అని మన్విత తల మీద చెయ్యేసి ప్రేమగా చెప్తారు. మన్వితకి వాళ్ళు అలా తన మీద ప్రేమ చూపిస్తుంటే కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంటే అవి కనిపించకుండా అనసూయ గారిని హత్తుకుని thanks అమ్మమ్మ అంటుంది. అనసూయ గారు మన్విత వీపు నమురుతూ నిమురుతూ వేదం చూసి దగ్గరకు రమ్మని తనను కూడా ఒక పక్క పెట్టుకుని thanks ఎందుకే పిచ్చి పిల్ల, నా మనవాళ్ళిద్దరూ బంగారు కొండలు, వాళ్ళ జీవితాల్లోకి వచ్చిన మీరు మా ఇంటి మహాలక్ష్ములు, మీరు సంతోషంగా ఉండాలి, అలానే మమ్మల్ని సంతోషంగా ఉంచండి. అలా జరగాలి అంటే త్వరగా మీ చదువు అవగొట్టేసి మీ జీవితంలో ముందుకెళ్ళి నాకు ఒక పండంటి మునిమనవణ్ణో మునిమనవరాలను ఇస్తే నేను సంతోషంగా వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటాను అని వెళ్ళమ్మ, లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయండి అని పంపిస్తారు. వేద లోపలికి వెళ్తూ మన్వి ఏమైంది, చాలా డల్గా ఉన్నావు, ఏడ్చినట్లు ఉన్నావు అని కన్సర్న్తో అడుగుతాడు. మన్విత వెళ్ళేదల్లా ఆగి, నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి నేను అనుక్షణం ఏడుస్తూనే ఉన్నాను, అలాంటిది ఇప్పుడు నేను ఏడిస్తే కొత్త ఏముంది, నీ విషయంలో నేను ఎప్పుడూ ఏడుస్తూనే ఉండాలేమో అని చిరాకుగా చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. వేద వెళ్తున్న మన్వితను చూసి ఏమైంది తనకి, ఎందుకు ఇలా బాధపడుతుంది, తను అన్న మాటల్లో నా మీద కోపం కంటే ఏదో బాధనే ఎక్కువ కనిపిస్తుంది, ఏమై ఉంటుంది అనుకుంటూ ఉండగా అనసూయ గారు వచ్చి ఏంటి చిన్న ఇక్కడే ఉన్నావు, లోపలికి పద అని లోపలికి తీసుకెళ్తారు. మహిధర్ గారు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటూ, దేవి శివు శ్రీనిక రాలేదే టిఫిన్ చేయడానికి అని అడుగుతారు. వాళ్ళు ఎప్పుడొచ్చారా మహి అని అడుగుతారు అనసూయ గారు. నైటు పన్నెండున్నర అయ్యింది అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి, లేటుగా వచ్చారు కదా కాసేపు పడుకొని అని లేపలేదు అంటారు దేవిక గారు. వాళ్ళు లేచాకనే తింటారులే దేవి, నువ్వు కూడా తినే, ఈ మధ్య నీకు అస్సలు ఆరోగ్యం బాగుండటం లేదు అంటారు అనసూయ గారు. దేవిక గారు నవ్వుతూ, నాకేమవుతుంది అత్తయ్య, నా ఇద్దరు పిల్లలు నా ముందరే ఉంటున్నారు, వాళ్ళు సంతోషంగా ఉంటే అంతకంటే నాకు వచ్చే సంతోషం ఏముంటుంది, ఆ సంతోషంలో నాకు ఎలాంటి రోగాలు దరిచేరవు అంటుండగా అప్పుడే వేదు మన్విత కూడా టిఫిన్ చేయడానికి అని వచ్చి కూర్చుని, అమ్మ ఏం టిఫిన్ చేసావు, చాలా ఆకలేస్తుంది అంటాడు వేదు. మన్విత మనసులో రాత్రి అంతా కష్టపడి వచ్చాడు కదా, అందుకే ఎక్కువ ఆకలి వేస్తున్నట్లుంది సార్ గారికి అనుకుంటుంది. నీకోసమని బ్రెడ్ ఆమ్లెట్ చేశా చిన్న అంటారు దేవిక గారు.
ఎంతమంది ఉన్నా అమ్మంటే అమ్మే అంటాడు వేదు ప్రేమగా. ఆహా, మరి నాన్న కాదా అంటారు మహి గారు చిరుకోపంగా. దేవికా గారు నవ్వుతూ, మీ నాన్న మొదలెట్టారు చిన్న పొద్దున్నే అంటారు. వేదు నవ్వుతూ, ఏంటి నాన్న మీరు మరీ చిన్నపిల్లళ్ళ అంటాడు. మన్విత మనసులో, ఇంత మంచి ఫ్యామిలీ ఉండి కూడా వీళ్ళ అబ్బాయిలు ఎందుకు ఇలా తయారయ్యారు? మీ ప్రేమ అభిమానం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మ నాన్న గుర్తు రాకుండా చూసుకుంటున్నారు. మీలాంటి వాళ్ళు ఇంటికి కోడలుగా వచ్చినందుకు ఆనందపడాలో లేక వేదు లాంటి మనిషి నా జీవితంలోకి వచ్చినందుకు ఏడవాలో అర్థం కావడం లేదు అని బాధపడుతుంటుంది. ఇంతలో పైనుండి శివాంశు శ్రీనిక కిందకు వస్తూ ఉంటారు. ఆద్విక్ మధ్యాహ్నం మూడింటికి ఇంటికి వచ్చి అన్విక చెప్పినట్లు తన్ని షాపింగ్ తీసుకెళ్తుంటే అన్విక రమను కూడా రమ్మని తనను కూడా లాక్కెళ్తుంది. రమ, ఆద్విక్, అన్విక ముగ్గురు కలిపి షాపింగ్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకుని బయటనే డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చేసరికి మయూర్ గారు హాల్లో కూర్చుని ఉంటారు. వీళ్ళు రాగానే మయూర్ గారు అన్వికని తన రూమ్లోకి తీసుకుని వెళ్తారు. ఏంటి మామ్ రాగానే ఇలా లాక్కొచ్చావు, నేను ఫుల్ టైర్డ్గా ఉన్నాను, నన్ను వెళ్ళి పడుకో నువ్వు అంటుంది. మయూర్ గారు అన్విక తల మీద ఒకటేసి, మార్నింగ్ చెప్పింది మర్చిపోయావా? మీ నాన్న గురించి ఆలోచించి నువ్వెంతో ప్రేమిస్తున్న ఆదిని దూరం పెడతావా అంటారు సీరియస్గా. అది కాదమ్మా, ఇప్పటికిప్పుడంటే నేను ప్రిపేర్డ్గా లేను అంటుంది అన్విక. ప్రిపేర్ అయ్యి వెళ్ళడానికి ఇదేమైనా ఎగ్జామా? నోరు మూసుకుని వెళ్ళి స్నానం చేసిరాని బాత్రూంలో తోస్తారు ఆవిడ. అన్విక స్నానం చేసి రాగానే మయూర్ గారు తనకి చీర కట్టి తనని రెడీ చేసి పాల గ్లాస్ ఇచ్చి అన్విక రూమ్కి పంపిస్తారు. ఆద్విక్ లోపలికి వెళ్ళగానే రూమ్ అంతా డెకరేట్ చేసి చాలా అందంగా ఉంటుంది. బెడ్ మీద సైడ్కి తన కోసం బట్టలు ఉంటాయి, కానీ ఆద్విక్ అవి పట్టించుకోకుండా వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని బయటకు వస్తాడు. ఆద్విక్ బయటకు రాగానే ఎదురుగా ఉన్న అన్వికను చూసి అలానే బీసుకుపోతాడు. Off white with maroon colour బోర్డర్తో దాని మీద అక్కడక్కడ వర్క్ చేసిన ఫ్లవర్సు, నుదుటిన కుంకుమ, వదులుగా వేసిన జడ, తలలో మల్లెపూలు పెట్టుకుని చాలా అందంగా రెడీ అయ్యి వస్తుంది అన్విక. తనని కన్నార్పకుండా అలానే చూస్తున్న ఆద్వికను చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి పాల గ్లాస్ తీసుకుని ఆద్విక్ ముందర పెట్టి, ఆది ఈ పాలు తాగు అని వయ్యారంగా అంటుంది. ఆద్విక్ ఆ మాటకి తేరుకుని, ఎందుకు బంగారం ఇవన్నీ, డ్రెస్ చేంజ్ చేసుకుని నువ్వు వెళ్ళి పడుకో అని పక్కకు వెళ్తుంటే అన్విక అడ్డం నిలబడి, ఏ ఈ డ్రెస్కి ఏమైంది అంటుంది. చీరకేం కాలేదు, బాగానే ఉంది, కానీ ముందు నువ్వు చేంజ్ చేసుకో అని మళ్ళీ పక్కకు వెళ్తుంటే అన్విక ఆద్విక్ షర్టు పట్టుకుని తన వైపు లాక్కుని, నీకు చీరలంటే ఇష్టం కదా అని నేను కట్టుకుని వస్తే మార్చుకో మార్చుకో అని ఒకటే డైలాగ్ రిపీట్గా కొడతావేంటి అంటుంది.
అన్విక అలా రెడీ అయ్యి తనకంత దగ్గరగా ఉండేసరికి ఆద్విక్ ఊపిరాడదు. అతి కష్టంగా మాటలు తెచ్చుకుంటూ, అన్వి కొంచెం దూరంగా ఉండవే, నాకు ఊపిరాడటం లేదు అంటాడు. అన్విక నవ్వుకుని సరే అని కొంచెం దూరం జరుగుతుంటే ఆద్విక్ అన్విక చేయి పట్టుకోపోయి ఆగిపోతాడు. ఆద్విక్ బాల్కనీలోకి వెళ్ళి అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటాడు. అన్విక మెల్లగా వెళ్ళి వెనక నుండి ఆద్విక్ మెడ చుట్టూ చెయ్యేసి తన మెడ మీద తన తలపెట్టి, ఏమైంది నా ఆది బేబీకి ఇవాళ ఇంత డల్గా ఉన్నాడు అంటుంది నవ్వుతూ. ఆద్విక్ అన్విక చేయి పట్టుకుని ముందు లాక్కుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఎందుకు అన్వి నీకు ఇష్టం లేకపోయినా అత్తయ్య కోసం ఇలా రెడీ అయ్యావు అని అడుగుతాడు. అన్విక ఆద్విక్ ముక్కులాగుతూ, నా రౌడీ పోలీస్ కోసం తన రౌడీ పెళ్ళం తనకు నచ్చినట్టు రెడీ అయ్యింది అంటుంది. ఆద్విక్ ఏదో అనేలోపే అన్విక ఆద్విక్ మొహం పైకెత్తి తన పెదవుల మీద ముద్దు పెడుతుంది. ఆద్విక్ తనను ఆశ్చర్యంగా చూస్తుంటే, నా అంతటి నేనే ముద్దు పెట్టానని షాక్ అయ్యావా ఆది బేబీ అంటూ నవ్వుతుంది. ఆద్విక్ తల అడ్డదిడ్డంగా ఊపుతుంటే అన్విక నవ్వుతూ, మరీ అంత షాక్ అవ్వకు ఆది బేబీ అని ఆద్విక్ చేయి తీసుకుని తన నడుము మీద పెట్టుకుంటుంది. ఆద్విక్ టక్కుని తన చేయి వెనక్కి తీసుకుంటుంటే అన్విక ఆ చేయి గట్టిగా పట్టుకుని తన నడుమే పెట్టుకుని, ఏంటాది నువ్వు మరీ ఇంత వీకా అంటుంది కన్ను కొడుతూ. ఆ మాటకు ఆద్విక్ తన నడుము మీద గట్టిగా ప్రెస్ చేసేసరికి అన్వికకు షాక్ కొట్టినట్లయ్యి తన నుండి జో దూరం జరుగుతుంటే ఆద్విక్ తన దగ్గర లాక్కుని తన నడుం చుట్టూ చేతులేసి, ఇప్పుడు నువ్వీకా అంటాడు. అన్విక తడబడుతూ అంటే అది అది అంటుంటే, కంగారు పడకు అన్వి, నీకు ఇష్టం లేకుండా మీ నాన్న ఒప్పుకోకుండా మన మధ్య ఏం జరగదు, నన్ను టెస్ట్ చేయటం ఆపు బంగారం అంటాడు రిక్వెస్టింగ్గా. అన్విక ఆద్వికను గట్టిగా హగ్ చేసుకుని తన చెవి దగ్గరగా వెళ్ళి, నాకు ఇష్టం లేదని నేను చెప్పానా? ఇష్టం లేకుండా ఇలా రెడీ అయ్యి వస్తానా? నాకు నచ్చకపోతే ఏదైనా గట్టిగా చెప్పగలిగే నేను మా అమ్మ దగ్గర చెప్పలేను అనుకున్నావా అనగానే, నా కోసం నన్ను బాధ పెట్టకూడదు అనే ఆలోచన మానుకో అన్వి, ఎందుకు బంగారం నా మీద ఇంత ప్రేమ అంటాడు. ఎందుకు అంత ప్రేమ అంటే నాకు నీలాంటి బ బుజ్జి రౌడీ బాయ్ కావాలి అందుకని అంటుంది. ఆద్విక్ తన్ని ఇంకా గట్టిగా పట్టుకుని లవ్ you బంగారం అంటాడు. Anvika love you too Aadi అని తన మొహం చేతుల్లో తీసుకుని, నీకోసం మాత్రమే కాదు నా కోసం, నా బుజ్జాది కోసం నేను ఇంత అందంగా రెడీ అయ్యి వస్తే మార్చుకో మార్చుకో అంటూ గొడవ చేస్తావా అని ముక్కు మీద కొరుకుతుంది. ఆద్విక్ రాక్షసి అని రుద్దుకుంటూ మరైతే మావయ్య అని అంటుంటే ఇంకా మావయ్య అంటావేంటయ్యా మగడా అని ఆద్విక్ పెదవులు అందుకుంటుంది. అన్విక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసరికి ఆద్విక్ కూడా తన ప్రేమను చూపిస్తూ అన్విక ముద్దుకి జతకలుపుతాడు. కాసేపు అయ్యాక అన్విక ఆద్విక్ను వదిలి దూరం జరిగి సిగ్గుపడుతుంటే ఆద్విక్ తన్నే తన చేతుల్లోకి ఎత్తుకుని లోపల తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కనే పడుకుంటూ, నిజంగా ఇష్టపడే ఒప్పుకున్నావా లేక నేను ఎక్కడ దూరం అయిపోతాను అని భయపడి ఒప్పుకున్నావా అన్వి అని అడుగుతాడు.
అన్విక ఆద్విక్ దో దగ్గరగా జరిగి హక్ చేసుకుని, నా భయాన్ని నా నుండి దూరం చేసుకోవటానికి, నీ మీద నాకున్న ప్రేమను చూపించడానికి, అలాగే నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి అంటుంది. ఆద్విక్ అన్విక నుదుటి మీద ముద్దు పెట్టి, నీకు దూరం అవుతాననే భయం వదిలేసి నా మీద ఉన్న ప్రేమను మాత్రమే చూపించి నా ప్రేమను చూడు మరి అని లైట్ ఆఫ్ చేస్తాడు. అన్విక ఆద్విక్ ఇద్దరు ఒకరి మీద ఇంకొకరు ఉన్న ప్రేమను చూపించుకుంటూ వాళ్ళ మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేసుకుని అన్వికకు ఉన్న భయాన్ని పోగొట్టి తన సొంతం చేసుకుంటాడు ఆద్విక్. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.